పదకొండో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు అంగళ్ళు టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు అంగళ్ళు టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే మూడు వందల తొంభై రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై, మూడు వందల తొంభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా అంగళ్ళు టొమాటో మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది కాబట్టి ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే అంగళ్ళు టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇంకా వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం మూడు వందల తొంభై రూపాయలు అయితే సూపర్ టాప్.